హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? ఈరోజు అండి కాకరకాయ కారపొడి చేస్తున్నానండి. కాకరకాయ కారపొడిలోకండి 3 కాకరకాయలు, నువ్వుపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కాకరకాయలు కట్ చేసుకుందామండి. కాకరకాయ కారపొడిలోకి అన్నీ రెడీ చేసేసానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి, ఎండుమిరపకాయలు వేసుకుందామండి, ధనియాలు వేసుకుందామండి, జీలకర్ర వేసుకుందామండి, నువ్వుపప్పు వేసుకుందామండి, కరివేపాకు వేసుకుందామండి, రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. ఏగిపోనియండి, తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే మూకుట్లో కాకరకాయలు వేగించుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ వేసుకుందామండి. కాకరకాయలు వేగిపోనియండి. ఇప్పుడు కారపొడి చేసుకుందామండి. ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలండి. పొడి చేసేసానండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకుందామండి. కాకరకాయ కారపొడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కాకరకాయ కారపొడి చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Bye bye.